భారత ప్రభుత్వం యువజన వ్యవహారాల మరియు క్రీడా మంత్రిత్వ శాఖ నెహ్రూ యువ కేంద్రం యానాం ఆధ్వర్యంలో డాక్టర్ SRK ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల నందు జిల్లా స్థాయి స్పోర్ట్స్ మీట్ నిర్వహించారు. యువతి యువకులకు వాలీబాల్, కబడ్డీ, రన్నింగ్, సైక్లింగ్ ఆటలు నిర్వహించారు. జిల్లా యువజన అధికారి తిర్రి గోపి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు యువతలో క్రీడా స్ఫూర్తి పెంపొందించడానికి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విజేతలకు I T I principal Chintapalli Krishna Sudhakar, doctor S R K ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల సూపరింటెండెంట్ విద్యాసాగర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ శ్రీలత చేతుల మీదుగా బహుమతులు, ప్రశంసా పత్రాలను అందజేశారు. బ్లాక్ లెవెల్ పోటీల్లో విజేతలకు ఆరు జట్లకు స్పోర్ట్స్ కిట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు కొప్పనాతి రమేష్, నక్కల సుబ్బన్న, చింత రామకృష్ణ, వడ్డీ వరప్రసాద్, పోతుల సోమేష్, వాసంశెట్టి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.